మన మంగళాద్రి పురాధీశ్వరుడైనటువంటి శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరము పాల్గొన మాసంలో స్వామివారికి అత్యంత వైభవంగా జరుగుతున్నాయి.
ఎక్కడా లేని విధంగా ఇక్కడ ఉన్న నారసింహుణ్ణి మూడు రకాలుగా దర్శనం చేసుకోవచ్చు. కొండ ఎగువన గండాలను పూర్తి చేసే గండాలయ స్వామిగా అగ్నిజ్వాలలు కురిపిస్తూ ఉంటూ ఉంటాడు. కొండ మధ్యలో పానకాల లక్ష్మీ నారసింహుడుగా నివసించాడు. కింద లక్ష్మీ నారసింహుడిగా పాండవుల చేత స్థాపించబడ్డాడు.
మేము ఈ మంగళగిరిలో స్వామివారిని ఉత్సవ టైంలో సేవించుకొని చాలా ఆనందంగా భావిస్తాము. ఈ 12 రోజులు కూడా స్వామివారికి వివిధ వివిధ రకాల వాహన సేవలు జరుగుతాయి. ప్రత్యేక అలంకరణలు, కోలాట నృత్య ప్రదర్శనలు, వివిధ విచిత్ర వేషధారణలు. ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు స్వామివారి ప్రాంగణంలో సాంస్కృతిక కార్యక్రమాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కొనికెళ్ళ దీప్తి అండి. మంగళగిరి టైమ్స్కి స్వాగతం. యుగయుగాల రాయుడు అయిన శ్రీ లక్ష్మీ పానకాల స్వామివారి ఉత్సవాలు జరుగుతాయండి. కళ్యాణ ఉత్సవాలు ఈ సంవత్సరం మార్చి 16వ తారీఖు నుంచి కళ్యాణ ఉత్సవం జరుగుతూ ఉంటుందండి. బ్రహ్మోత్సవాలలో మెయిన్ ఘట్టం పున్నమామండి. శ్రీకృష్ణుడు గోపికల్ని ఆట పట్టించే సన్నివేశం, అది చూడటానికి జనం తరలింపుగా వస్తారు. ఆ తర్వాత స్వామివారి కళ్యాణం వైకుంఠం నుంచి దేవతలు దిగివచ్చి తిలకించే, ఆస్వాదించి ఎంతో తరిస్తూ ఉంటారండి. ఇక దివ్య రథోత్సవం, ఆ రథాన్ని పట్టుకుంటే చాలు కష్టాలన్నీ మాసిపోతాయి అని చెప్పి ఎంతోమంది చాలా సంతోషంగా వీక్షిస్తూ ఉంటారండి. గండాలున్నా, ఇబ్బందులు ఉన్నా, కష్టాలు ఉన్నా లక్ష్మీ నారసింహుణ్ణి దర్శిస్తే చాలు అన్ని విధాలుగా ఇబ్బందులు తొలగుతాయి అంటారు. ఈ బ్రహ్మోత్సవాలని అందరూ తిలకించి స్వామివారి యొక్క కృపకి పాత్రలు కావాల్సిందిగా మేము టైమ్స్ ఛానల్ ద్వారా కోరుకుంటున్నాం.
దక్షిణ భారతదేశంలోనే ప్రసిద్ధిగాంచిన శ్రీ మంగళాద్రిలో వేంచేసి ఉన్న శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు మార్చి 16వ తేదీ నుంచి 27 వరకు అత్యంత వేడుకగా జరగనున్నాయి. శ్రీ మంగళాద్రి నారసింహుని బ్రహ్మోత్సవాలు పెండ్లి కుమారుని ఉత్సవంతో ఆరంభమవుతాయి. 17న ధ్వజారోహణం, 18న హనుమంతుని వాహనం, 19న రాజాదిరాజ వాహనం, 20న యాలి వాహనం, 21వ తేదీ ఉదయం చిన్న శేషవాహనం, రాత్రి సింహవాహనం, 22న ఉదయం హంసవాహనం, రాత్రి గజవాహనం, 23 ఉదయం కల్పవృక్ష వాహనం, రాత్రి పొన్నవాహనం, 24 ఉదయం అశ్వవాహనం, అర్ధరాత్రి 12 గంటలకు కళ్యాణ మహోత్సవం, 25 ఉదయం బంగారు గరుడోత్సవం, 25 మధ్యాహ్నం 3 గంటలకు శ్రీవారి దివ్య రథోత్సవం, 26 ఉదయం చక్రవారి చూర్ణోత్సవం, వసంతోత్సవం, 27 ఉదయం శ్రీపుష్ప యాగోత్సవం, రాత్రి 8 గంటలకు పర్యంకోత్సవంతో బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. శ్రీవారి బ్రహ్మోత్సవాల విశిష్టతను దేవస్థానం ప్రధాన అర్చకులు శ్రీమాన్ మాల్యవంతం శ్రీనివాస దీక్షితులు వివరించారు.
మన మంగళాద్రి పురాధీశ్వరుడైనటువంటి శ్రీ పానకాల లక్ష్మీ నారసింహస్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరము పాల్గొన మాసంలో స్వామివారికి అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఆ యొక్క భాగంలో ఈ సంవత్సరం కూడా స్వామివారికి రేపు శనివారం 16వ తేదీ ఉదయం నుంచి వైఖానస ఆగమయుక్తంగా విఘనస మహర్షిచే చెప్పబడినటువంటి ఈ యొక్క వేద సూక్తాలతో స్వామివారికి బ్రహ్మోత్సవ కార్యక్రమాన్ని మనం మొదలు పెడుతున్నాం. శనివారం ఉదయం స్వామివారికి 8 గంటల నుంచి ఈ కార్యక్రమం మొదలవుతుంది. 8 గంటలకి స్వామివారికి ఈ యొక్క మంగళగిరి పట్టణ పద్మశాలి బౌద్ధం సంఘం వారిచే స్వామివారికి అమ్మవారికి పట్టు వస్త్రాలు, అదేవిధంగా తిరువంజన కార్యక్రమానికి కావాల్సిన సామాన్లు వాళ్ళందరూ తీసుకొచ్చి పెళ్లి కుమారుడు చేయట కార్యక్రమం ఉంటుంది. ఆ రోజు ఉదయం స్వామివారికి 8 గంటలకి స్వామివారికి నులుగు పెట్టి మంగళహారతులు సమర్పించి విశ్వక్షేణ ఆరాధన, పుణ్యావచనము, అదేవిధంగా నవకలశ ఆరాధన మరియు 12 రకాల ద్రవ్యాలతో స్వామికి అభిషేకాలు చేసి ఆ యొక్క తిరువంజన కార్యక్రమం అయిన తర్వాత స్వామివారికి అలంకరణ చేసిన తర్వాత పెళ్లి కుమారుడిగా స్వామివారిని అమ్మవారికి ఈ బొగ్గన చుక్కన పెట్టే కార్యక్రమాన్ని వేడుకగా చేసుకుంటున్నాం. అదే రోజు సాయంత్రం 6 గంటలకి స్వామి పెళ్లి కుమారుడై రాజ్యలక్ష్మి చెంచులక్ష్మి అమ్మవార్లు ఇద్దరు కూడా పెళ్లి కుమార్తెలుగా పురవీధులలో మనందరికీ వారి యొక్క దర్శన భాగ్యాన్ని కల్పిస్తూ ఉంటారు. అటువంటి స్వామిని మనం దర్శనం చేసుకుందాం.
అదేవిధంగా ఆదివారం రోజున 17వ తారీఖు అంకురారోపణ. ఈ అంకురములు అంటే అంకురారోపణ అంటే నవధాన్యాలన్నీ కలిపి స్వామివారికి ఒక మూకిడిలో పుట్టమన్ను తీసుకుని వచ్చి అక్కడ మేధిని పూజ చేస్తారు పుట్ట దగ్గర. ఈ మేధినీదేవి యొక్క అనుజ్ఞ తీసుకొని ఆ యొక్క భూమిని తోమి, పుట్ట ఉన్నటువంటి దగ్గర భూమిని తోమి ఆ యొక్క ముత్రికను తీసుకుని వచ్చి ఈ కుండీలలో ఈ యొక్క ప్రమిదలలో పోసి ఈ నవధాన్యాలు దాంట్లో పోసి స్వామివారికి అక్కడ విశ్వక్షేణ ఆరాధన, పుణ్యావచనము, అష్టదిక్పాల పూజలు అవన్నీ జరుగుతూ ఉంటాయి. ఆ రోజున ఋత్వీకరణ స్వాములందరికీ కూడా ఈ యొక్క దీక్షా కంకణం కట్టుకుంటారు బ్రహ్మోత్సవం చేయడానికి. ముందు సుదర్శనమూర్తికి దీక్షా కంకణం, దాని తర్వాత అర్చక స్వాముల తరపున విఘ్నసమూర్తికి దీక్షా కంకణం, అర్చక స్వాములందరూ కూడా దీక్షా కంకణం. ఇది బ్రహ్మచే స్వామివారికి చేయబడింది కాబట్టి దీన్ని బ్రహ్మోత్సవం అంటారు. ఈ బ్రహ్మోత్సవానికి దేవతలందరూ కూడా వస్తారు. ఆదివారం రోజున ఉదయం పూట సాయంత్రం అయిన తర్వాత ఈ యొక్క గరుడ పటాన్ని తయారు చేసి ఈ గరుడ పటానికి వైతరిణి దండగా స్వామివారికి ఈ యొక్క గరుడ పటాన్ని చేసిన తర్వాత ఈ గరుడ పటానికి ఆవాహన చేసి గరుడ గజ్జలు, నరసింహ గజ్జలు, దాని తర్వాత అష్టదిక్పాల గజ్జలు ఇవన్నీ చదువుతా ఆ యొక్క దేవతలందరినీ కూడా ఆహ్వానం చేస్తారు. ఈ గరుడ మంత్రుణ్ణి ఇవన్నీ అయిన తర్వాత స్వామి యొక్క ధ్వజస్తంభం పైన ఎగరేస్తూ పైన ఉంచుతారు. ఆ గరుడు పిలుస్తాడు అందరినీ, ఇక్కడ మా స్వామి యొక్క బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి, ఇవి బ్రహ్మచే చేయబడుతున్నాయి కాబట్టి దీన్ని బ్రహ్మోత్సవంగా పిలుస్తున్నాం. ఇక్కడ మీ అందరూ కూడా వచ్చి స్వామి యొక్క బ్రహ్మోత్సవాల్లో పాల్గొని వారి యొక్క ప్రసాదాన్ని స్వీకరించి స్వామి యొక్క భక్తులకి ఎటువంటి ఆటంకం కలిగించకుండా వాళ్ళకి ఎటువంటి రోగ నిరోధకాలు కానీ ఇటువంటివన్నీ రానికుండా చూసి వాళ్ళందరినీ సంరక్షించడానికై స్వామివారు ఆజ్ఞాపిస్తారు. ఈ యొక్క ప్రసాదాన్ని మనం అప్పుడు ఆ రోజు ఏం చేస్తారు, బలి అని చెప్పేసి గ్రామ బలి అని చెప్పేసి వేస్తూ ఉంటాం మనం. ఈ గ్రామ బలి ఎక్కడ వేస్తారు? 4 రోడ్లు కలిసిన కూటమి దగ్గర, దాని తర్వాత పాడుబడినటువంటి బావుల దగ్గర కానీ, దాని తర్వాత ఈ కోనేరుల వద్ద కానీ ఇటువంటి చోట వేస్తారు. ఈ భూతాలన్నీ కూడా ఈ యొక్క ఈ యొక్క నాలుగు కూటముల దగ్గర కూడా కొన్ని ఉంటూ ఉంటాయి. ఈ యొక్క ప్రసాదాన్ని స్వీకరించి వాటి తిరిగి వాటి యొక్క స్థానానికి వెళ్ళిపోయి మన భక్తుల మీద కూడా మన గ్రామానికి ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా వెళ్ళిపోతూ ఉంటాయి. ఈ యొక్క బ్రహ్మోత్సవాల్లో ఇటువంటి చేస్తూ ఉంటాం.
ఈ బ్రహ్మ స్వామివారి యొక్క పాదాలు కడిగి లక్ష్మీదేవిని స్వామివారికి ఇచ్చి వివాహ మహోత్సవం కార్యక్రమంలో పాల్గొన్నాడు. కాబట్టి బ్రహ్మచే ఏర్పాటు చేయబడిన కార్యక్రమం కాబట్టి దీన్ని బ్రహ్మోత్సవంగా పిలుస్తారు. ప్రతిరోజు స్వామివారు గరుడపటం ఎగరేసిన తర్వాత ఉదయం సాయంత్రం గ్రామబలి కార్యక్రమం వేయటం, స్వామివారికి సాయంత్రం పూట 4 గంటలకి పంచామృత అభిషేకము విచక్షణ ఆరాధన ప్రకారంగా జరుగుతూ ఉంటాయి. దాని తర్వాత ఈ స్వాములందరికీ కూడా ప్రతినిత్యం స్వామివారు ఒక్కొక్క వాహనం మీద మన దర్శన భాగ్యాన్ని కలిగిస్తూ ఉంటారు. ఒక రోజున హనుమంత వాహనం, ఒకరోజు రాజాదిరాజ వాహనం, అదేవిధంగా ఒక రోజున ఉదయం పూట స్వామి ముత్యపు పందిర వాహనంలో, సాయంత్రం పూట మళ్ళీ యాలి వాహనం, అదేవిధంగా చిన్నశేష వాహనం ఉదయం పూట, సాయంత్రం పూట సింహవాహనం, ఉదయం పూట మళ్ళీ స్వామి హంసవాహనం, సాయంత్రం గజవాహనం, ఉదయం పూట మళ్ళీ అదేవిధంగా ఈ యొక్క కల్పవృక్ష వాహనం, సాయంత్రం పూట పొన్న వాహనం, ఇట్లా విధంగా ఉదయం సాయంత్రం గ్రామోత్సవాలు కూడా స్వామివారికి మనకి తిరుమలలో అయితే ఏ విధంగా అయితే జరుగుతాయో అదేవిధంగా మన మంగళాద్రి క్షేత్రం కూడా వైఖానసాయుక్తంగా ఈ బ్రహ్మోత్సవాలు నవాన్నిక దీక్షతో మొదలవుతాయి. ముఖ్యమైన ఘట్టాలు పొన్న వాహనం ఒకటి, దాని తర్వాత స్వామివారికి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా భక్తులందరి మధ్య స్వామి కళ్యాణ మహోత్సవాన్ని స్వామి యొక్క కళ్యాణ గ్రౌండ్లో ప్రాంగణంలో చేస్తారు స్వామికి. ఆ యొక్క కళ్యాణము రాత్రి 12 గంటలకు మొదలవుతుంది కాబట్టి ఆ రోజు కూడా స్వామి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని భక్తులందరూ కూడా తిలకించి స్వామి యొక్క అక్షంతలు స్వీకరించుకొని స్వామి దర్శన భాగాన్ని కలిగించుకోండి. మరుసటి రోజున స్వామివారి యొక్క దివ్య రథోత్సవం ఉదయం పూట గరుడ వాహనం మీద స్వామి కళ్యాణ మహోత్సవం అయిన తర్వాత దేవేరులతో కలిసి గరుడ వాహనం మీద భక్తులందరూ దర్శన భాగ్యాన్ని కల్పిస్తూ ఉంటారు. సాయంత్రం 3 గంటలకి స్వామివారి యొక్క దివ్య రథోత్సవ కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇదే విధంగా మళ్ళీ మరుసటి రోజున స్వామివారికి ధ్వజ అవరోహణ కార్యక్రమం జరుగుతుంది 27వ తేదీన. అట్లా స్వామివారి బ్రహ్మోత్సవ కార్యక్రమాలు జరుగుతాయి కాబట్టి ప్రతినిత్యము వచ్చి భక్తులందరూ కూడా ఈ యొక్క స్వామివారి యొక్క మన పెండ్లి కుమారుడు వంటి మోహన నారసింహ లక్ష్మీ నారసింహ స్వామివారిని దర్శనం చేసుకొని వారి యొక్క పాదాలకు నమస్కరించి వారి యొక్క కృపా కటాక్షల పాత్రులై స్వామి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి మనలో అటువంటి రుగ్మతలన్నీ పోగొట్టుకొని ప్రశాంతమైన జీవితం మనము మన కుటుంబంలో పిల్లలు అందరూ కూడా ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళాలని చెప్పేసి భక్తులందరికీ కూడా మన మంగళాద్రి పురాధీశ్వరుడు శ్రీ పానకాల లక్ష్మీ నారసింహ స్వామి వారి యొక్క దివ్య మంగళాశాసనాలు.
శ్రీవారి బ్రహ్మోత్సవాలకు విచ్చేయు భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు పూర్తి చేస్తున్నట్లు దేవస్థానం కార్యనిర్వహణాధికారి అన్నపరెడ్డి రామకోటిరెడ్డి తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. రేపు 16వ తారీఖు నుంచి స్వామివారి బ్రహ్మోత్సవాలు బిగిన్ కాబోతున్నాయండి. భక్తులు ఎటువంటి ఇబ్బంది లేకుండా వాటర్ ప్యాకెట్స్ కానీ ప్రసాదాలు కానీ దేవస్థానం తరపున మరియు దాతల ద్వారా అన్నదానం మరియు అన్నీ చేస్తున్నామండి. ఈ ఉన్నత ఆదేశాల మేరకు ఎటువంటి భక్తులకు ఎటువంటి సెలవు పందిర్లు అన్నీ షామియానాలు, ఎలక్ట్రికల్ లైటింగు అన్నీ కూడా రేపు 16వ తారీఖు నుంచి బిగిన్ అవుతాయండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా భక్తులు చేస్తున్నాం. రేపు 16వ తారీఖు నుంచి సాంస్కృతిక కార్యక్రమాలు సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 10 గంటలకు ప్రతిరోజు జరుగుతాయండి. అలానే భక్తులకి బ్రహ్మోత్సవాలు భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరూ వచ్చి స్వామివారి దర్శనం తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఓం శ్రీ లక్ష్మీ నృసింహాయ నమః. యుగయుగాల దేవుడు పానకాల రాయుడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు ప్రతి ఏటా కొనసాగుతూ ఉంటాయి. ఫాల్గుణ మాసంలో మొదలయ్యి 12 రోజుల పాటు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఈ నెల 16వ తారీఖు అనగా శనివారం రోజు మొదలయ్యి 12 రోజుల పాటు దివ్య మహోత్సవం జరుగుతాయి. శనివారం పెండ్లి కొడుకుని ఉత్సవంతో ప్రారంభమయ్యి ఆదివారం 17వ తారీఖు ఆదివారం రోజున గరుడుగుడ్డతో కళ్యాణానికి ముక్కోటి దేవతలను ఆహ్వానించి ఉత్సవాలు అనేది చేయడం జరుగుతుంది. మేము ఈ మంగళగిరిలో స్వామివారిని ఉత్సవ టైంలో సేవించుకొని చాలా ఆనందంగా భావిస్తాము. ఈ 12 రోజులు కూడా స్వామివారికి వివిధ వివిధ రకాల వాహన సేవలు జరుగుతాయి. ప్రత్యేక అలంకరణలు, కోలాట నృత్య ప్రదర్శనలు, వివిధ విచిత్ర వేషధారణలు ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు స్వామివారి ప్రాంగణంలో సాంస్కృతిక కార్యక్రమాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. స్వామివారిని 7 గంటలకు ప్రతిరోజు వివిధ వాహన సేవలలో గ్రామోత్సవం అనేది జరుగుతుంది. స్వామివారి గ్రామోత్సవానికి వచ్చినప్పుడు భక్తులందరం కూడా స్వామివారికి హారతిచ్చి స్వామివారిని సేవించుకోవడం జరుగుతుంది. మేము ఈ మంగళగిరిలో ఉండి ప్రతిరోజు ఇలా ఉత్సవాల్లో పాల్గొని స్వామివారిని సేవించుకోవడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంటుంది. మేము ఆర్యవైశ్య కమిటీ హెల్పింగ్ పోస్ట్లో ఉన్నాము. అలానే అవోపా మెంబర్గా కూడా ఉన్నాము. మా కమిటీ తరపున కూడా గుళ్ళో ప్రతిరోజు ఈ ఉత్సవాల టైంలో ప్రసాద పంపిణీ కార్యక్రమం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. ఇలాగా ప్రతిరోజు స్వామివారిని ఉత్సవాల్లో సేవించుకొని చాలా ఆనందంగా భావిస్తాము. దివ్య రథోత్సవం అనేది కళ్యాణం 24వ తారీఖు ఆదివారం రోజు రాత్రిపూట 12 గంటలకి కళ్యాణం అనేది స్వామివారి కళ్యాణం జరుగుతుంది. ఆ సోమవారం 25వ తారీఖున దివ్య రథ మహోత్సవం అనేది జరుగుతుంది. ఈ మంగళగిరి చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు చాలామంది జనం ఈ దివ్య రథోత్సవానికి విచ్చేసి చాలామంది చాలా సంతోషంగా ఉంటారు.
పొన్నవాహన సేవ అనేది శనివారం 23వ తారీఖున జరుగుతుంది. ఈ బ్రహ్మోత్సవాల్లో ముఖ్యమైనది ఈ పొన్నవాహన సేవ. రథోత్సవానికి ఎంత ప్రాముఖ్యత అయితే ఉందో, ఎంతమంది ప్రజలు రథోత్సవంలో పాల్గొంటారో, పొన్నవాహన సేవలో కూడా అలాగనే చాలామంది రాత్రిపూట అయినా సరే స్వామివారిని సేవించుకొని చాలా సంతోషంగా భావిస్తారు.
హైలో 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 హైలేస హైలో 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 హైలేస ఓ ఓ సరిగంగ తానాలు జరిపించుదామంటే.
కళ్యాణం ఒక యజ్ఞం లాంటి అనేటువంటి దానాలు ఇవ్వబడతాయి. గోదానము, భూదానము, వస్త్రదానము, ధాన్యదానము, సువర్ణదానము, రజితదానము, కన్యాదానము, ఇట్లా అనేక రకాలు. ఈ అన్నింటిలో కంటే కూడా గోదానం చాలా గొప్పది అని చెప్పుకుంటాం మనం. ఆవును పూజిస్తాం, ఆవు మీద పసుపు కుంకుమ చల్లుతాం, ఆవు పంచితం పైన చల్లుకుంటాం, ప్రార్థన చేస్తాం. అలాగే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఆవు పంచితం, ఆవు మయం, ఈ ఐదింటిని కూడా పంచగవ్యాలు అని పిలుస్తారు. గా అంటే ఆవు, ఆవు నుంచే వస్తాయి కాబట్టి పంచగవ్యాలు అని పిలుస్తారు. యజ్ఞయాగాదులందు ఈ పంచగవ్యాలని ఋషి ఆవాహన చేసి మనం గనక త్రాగేటట్లయితే మన దేహంలో ఉన్నటువంటి రుగ్మతలన్నీ కూడా పోయి యజ్ఞానికి అర్హత కలుగుతుంది అని చెప్తుంది వేదం. అంతేకాకుండా మనం బ్రతికినంతకాలమే కాకుండా చనిపోయిన తర్వాత కూడా ఆవు మనకెంతో ఉపయోగపడుతుంది. ఎలా అంటే నరకంలో వైతరిణి అనేటువంటి నది ఉంటుంది, రక్తమాంసాలతో కూడినటువంటి నది. ఆ నది మన ఆత్మ దాటాలంటే ఆవు తోక పట్టుకుంటే దాటగలుగుతుంది. మరి అప్పుడు ఆవు తోక పట్టుకోవాలంటే ప్రత్యామ్నాయం ఇప్పుడు గోదానం చేయాలిగా. ఆవు తోక మీద అక్షంతలు నీళ్లు పోసి నమస్కారం చేసుకోండి. గాం దదామి భజంత్రీలు.